చూస్తూ చూస్తూనే పదవ రోజుకి వచ్చేసామండి చూసారా ఇలా గడిచిపోయిందో పది రోజులు అయిపోయింది ఈ సంవత్సరం అయిపోయింది పదవ రోజుకి వచ్చేసాం ఎంతో చక్కని మనకి మెసేజెస్ ఇచ్చారు ఇవాళ తెలుగు మెసేజ్ మనకి భవరోగం అని ఇచ్చారు ఈ మెసేజ్ ఈ సైత్యవి సావిత్రి స్టోరీ నేను ఇంగ్లీష్లో హిందీలో కూడా చెప్తాను అందరికీ తెలియాలి కదా ఆయన తెలుగులో చెప్పింది సో భవరోగము అంటే మన బాడీ అంటే తీపి నేను బ్రతకాలి ఈ బాడీ బ్రతకాలి అంతే అని చెప్పేసి ఆయన అంటున్నారు భవరోగము ఎంతమందికి ఉంది భవరోగము ఎవరి చేత లేరా నిజాయితీని అప్పుడప్పుడన్నా మాట్లాడుకుందాం పక్కన వాళ్ళు ఏమనుకుంటారో పక్కన పెట్టేద్దాం ఓకే నిజాయితీగా ఉందాం నిజాయితీగా బ్రతుకుదాం భవరోగం ఎవరెవరికి ఉంది చెప్పట్లేదు మీ అందరికీ ఒప్పుకున్నందుకు సో ఈ భవరోగం వల్ల అన్ని రోగాలు వస్తాయి ఇది కారణము మెయిన్ బాడీ అంటే తీపి నేను బ్రతకాలి నేను ఉండాలి ఈ బాడీ ఉండాలి నేను అంటే ఈ బాడీ భవరోగం ఉన్న వాళ్ళకి నేను అంటే ఆత్మ తెలిసిన వాళ్ళకి భవరోగం అనేది ఉండదు సో భవరోగం ఉన్న వాళ్ళకి ఇది వస్తుంది సో సత్య సావిత్రి స్టోరీ తెలుగులో విన్నారా సో మన జీవితంలో ఏమి జరుగుతున్నా అదే మనం చేసుకున్న దాని వల్లే అని అర్థమైందా లేదా ఈ ఎట్లీస్ట్ దీంట్లో స్టోరీ అన్న అర్థమైందా సతీ సావిత్రి గారు ఆవిడ భర్తని నేను వదులుకోదలుచుకోలేదు ఆ బాడీని వదులుకోదలుచుకోలేదు కాబట్టి యమధర్మరాజు తనని చపిస్తాడు మూడు జన్మలు అందంగా పుడుతుంది మహిళగా పూర్తుంది మూడు రోజులనే మొగుడు అవుట్ అలాగా మూడు జన్మలు బ్రతకాలి అని సో మనం ఎలాంటి జీవితం బ్రతుకుతున్నామో దానికి మనం ఏమేమి చేస్తుంటామో అని మర్చిపోతాము కాకపోతే మనం ఏదైతే మనకు ఏవైతే కష్టాలు ఉన్నాయో బాధలు ఉన్నాయో దుఃఖాలు ఉన్నాయో అవన్నీ పట్టుకుని ఏడుస్తూ ఉంటాము దానికి కారణం మనము చేసుకున్నదే అని ఎప్పుడైతే మనం జీవిస్తామో తెలుసుకోవడం కాదు జీవిస్తామో అప్పుడు మన జీవితం నో సఫరింగ్ నో దుఃఖం నథింగ్ ఆనందపరితంగా ఉంటుంది ఏదైనా సఫరింగ్ కూడా ఆనందంగా చేస్తాము జాయిఫుల్గా చేస్తాం అతి సతీ సావిత్రి ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్తా స్టోరీ సో మై డియర్ ఫ్రెండ్స్ టుడే పత్రిజీ హ్యాడ్ గివెన్ అ బ్యూటిఫుల్ మెసేజ్ ఆన్ భవరోగ్ విచ్ ఈస్ ద స్వీట్నెస్ ఆఫ్ ద బాడీ ఐ దిస్ బాడీ హ్యాస్ టు లివ్ దిస్ బాడీ వాన్స్ టు లివ్ వాట్ ఎవర్ ఐ హ్యావ్ టు డూ ఐ విల్ మేక్ దిస్ బాడీ లివ్ ఐ డు నాట్ రియలైజ్ దట్ ఐఎమ్ అ సోల్ సో ద మూమెంట్ యు రియలైజ్ దట్ యువర్ అ సోల్ యూ విల్ The disease of I have to live with the body, this body. So that is what he's saying. And he's saying that about Sati Savitri. Most of you must have heard about this, the story of Sati Savitri. She was with the body of her husband, where Yamdut, the Lord of Death's servants, had come to take the body of her husband but she denied saying that how can you take my husband so the servants went back saying that i will tell my boss that she this, this person is denying to take the, the body of her husband so the lord of death himself comes down saying that why are you stopping my business his time is over so i have to take him and Sati savitri then i said that you cannot take my husband how dare you take my husband away so what happens death inevitably comes to everybody so Sati savitri dies her husband also dies and they come up to the lord of death who is the yamaraj and then he says oh you have come finally you have died how dare you stop my business? How dare you say that my timing is wrong? Whenever a person is dead, that person has to go away. And you stopped me from doing my work. So, what he did, he cursed Satya Savitri, saying that in the next three incarnations, you will be born as a beautiful lady, the most beautiful lady. But after three days of your marriage, your husband will be dead in all the three incarnations. And that is your punishment. Why are you so arrogant about your husband? So this is your, this is a true story. What Patriji says is that when you see through your third eye, you will understand that this is a true story. आज हमने पत्रीजी की जो संदेश सुनी है बहुत अच्छा संदेश है भवरोग है भवरोग का मतलब हमारी जो शरीर है उसके प्रति हमारे जो प्यार है हम जीना चाहते हैं ये बॉडी को जीना चाहते बॉडी से जीना चाहते ये हमें पत्री जी ने हमें बताया भवरों के बारे में ये भवरों के वजह से सारी बीमारियां आती हैं क्योंकि हमें शरीर ये शरीर रहना है बस तो इसके हिसाब से हमें पत्रि जी ने सती सावित्री जी के बारे में उनके स्टोरी के बारे में एक स्टोरी सुनाया था वो क्या है कि हम सब जानते हैं कि सती सावित्री जी उनके हस्बैंड के लिए फाइट करें पहले उनका डेड बॉडी था तो यमदूत आए थे उनको लेने के लिए लेकिन सती सावित्री जी ने उनको मना कर दिया कि आप कैसे लेके जा सकते हैं मेरे पति को ये मेरे पति हैं मैं सती सावित्री हूँ ये मेरे पति हैं उनको आप कतई नहीं लेके जा सकते हैं तो यमदूत क्या करेंगे तो ये कंप्लेंट लेके उनके बॉस के यहाँ चले गए कौन है उनका बॉस यमुधर्मराज लॉर्ड ऑफ डेथ तो यम धर्मराज जी खुद वहाँ पे प्रकट हो गए कि आप क्यों हमारे काम में आतंक डाल रहे हैं हम अपना काम कर रहे हैं उनका टाइम खत्म हो गया है तो इसलिए हम उनको लेने के लिए आए तो सत्य सावित्री जी बोलते कतई नहीं मैं अपने पति को कतई नहीं जाने दूंगी मेरा पति है वो मैं सती सावित्री हूँ तो ठीक है बोल के यमदूत यम धर्मराज फिर वापस जाते हैं तो हमें पता है कि मौत और या फिर डेथ हर एक व्यक्ति के लिए आती है तो एक ना एक दिन सती सावित्री भी मर गई उनके पति भी मर गए तो वापस आए यम यम धर्मराज के पास तो बोले यम धर्मराज जी बोले कि सती सावित्री क्या हुआ अभी अभी तो तू मर गई अभी क्या कहा क्या करोगी किसके लिए लड़ोगी अपने पति के लिए लड़गी वो भी तो मर गया तुम भी तुम भी तो मर गई अभी अभी आए हो अभी क्या बोलते हो तुम किसके लिए लड़ रही थी शरीर के लिए भवरोग के लिए तो यम धर्मराज ने उनको एक श्राप दिया था कि अगले तीन जन्म तक आप बहुत सुंदर सी महिला की तरह पैदा होंगी लेकिन आपकी शादी के तीन दिन बाद आपका पति मर जाएगा तीन जन्म तक यही है आपका पनिशमेंट यह सब बोले थे धर्मराज तो अगले तीन जन्म तक उनकी शादी के ठीक तीन दिन के बाद वो उनके पति मर जाते हैं वो दुख भरी जीवन जीती हैं सो so, इसका तात्पर्य यह है कि आपका जो भी सिचुएशन है आपका जो भी कष्ट है बाधा है जो भी है आप खुद अपने लिए कर रहे हो कोई उसका जिम्मेदार नहीं है हम खुद उसका जिम्मेदार है तो रोने के बजाय हंसते हुए हम अपने कर्म को हम निभाएंगे तो ये था स्टोरी बाउंडा स्टोरी, सत्य सावित्री जी तो ये बोलते हैं कि ये स्टोरी आपके तीसरी आंख से देखोगे तो आपको पता चलेगा इंग्लिश मैसेज बिंदा मां होता सो लास्ट इंग्लिश मैसेज एंटेंटे మొన్న నాలుగు స్టేట్స్ ఆఫ్ ఎనర్జీ విన్నాం ఏంటంటే అవి నాలుగు స్టేట్స్ ఆఫ్ ఎనర్జీ మర్చిపోయారా మెమరీ పవర్ ఉందా లేదా నాలుగు స్టేట్స్ ఆఫ్ ఎనర్జీ ఒకటి ఏంటంటే వృధా చేస్తాం ఎయిర్పోర్ట్ ఎగ్జాంపుల్ ఉందా గుర్తుందా ఎయిర్పోర్ట్ ఎగ్జాంపుల్ మూడు గంటలు డిలే ఓకే ఫస్ట్ది ఏంటి వృధా చేయడము రెండోది కాపాడుకోవడము మూడోది సదుపయోగించుకోవడము నాలుగవది మ్యాక్సిమంగా పెంచుకోవడం అవి నాలుగు స్టేట్స్ ఆఫ్ ఎనర్జీ ఇవాళ నాలుగు రకాల ఆలోచన విధానాల గురించి మాట్లాడారు ఆయన ఒకటి వినాశకరమైన ఆలోచనలు ఒకటి నెగటివ్ ఆలోచనలు ఒకటి పాజిటివ్ ఆలోచనలు నాలుగోది మిరాకులస్ అద్భుతమైన ఆలోచనలు సో ఇక్కడ కూడా మిస్టర్ ఏ మిస్టర్ బి మిస్టర్ సి మిస్టర్ డి ఇచ్చారు మిస్టర్ ఏ ఏం చేస్తాడు కొత్తగా స్కూటీగా కొన్నాడు అనమాట కొత్తగా స్కూటీ కొన్నాడు ఆయన బ్యాంగ్లూరులో అప్పుడు ఉన్నారు కాబట్టి బ్యాంగ్లూరు గురించి మాట్లాడారు సో బెంగళూరులో ఎంజీ రోడ్ ఉంది సో ఆ స్కూటీ కొన్నాడు అమ్మో కొత్తగా స్కూటీ కొన్నా అసలుకే ఇండియన్ రోడ్స్ నేను పడిపోతానేమో నేను పడిపోతానేమో నేను పడిపోతానేమో యాక్సిడెంట్ అయిపోతానేమో అని చేసి అలా పోతుంటాడు యాక్సిడెంట్ అయిపోతుంది నేను చెప్పాను యాక్సిడెంట్ అవుతుందని అవుతుందని చెప్పాను కదా అయ్యింది ఎందుకు అయ్యింది ఎందుకు అయ్యింది యాక్సిడెంట్ ఎందుకంటే ఆయన నమ్మాడు కాబట్టి యాక్సిడెంట్ అవుతుందని ఆ ఆలోచన విధానం అలాగే ఉంది ఆ ఎనర్జీస్ అలాగే ఉత్పన్నమైనాయి ఆయన తరఫు నుంచి సో ఏదైతే మన నుంచి ఎనర్జీ ఉత్పన్నమవుతుందో అదే ఎనర్జీ మనకి అట్రాక్ట్ అవుతుంది మనతోనే అవన్నీ జరుగుతాయి మన భయాలే మన వాస్తవాలు అవుతాయి అని చెప్పి డిజాస్టర్స్ థింకింగ్ వినాశకరమైన ఆలోచనలు మనం ఏది ఆలోచిస్తే మనతో అదే జరుగుతుంది మన ఆలోచన విధానం మారిస్తే మనతో జరిగేవి మారుతాయి రెండవది ఏంటంటే నెగిటివ్ థింకింగ్ ఇదే స్కూటీ కొన్నాడు వెళ్తున్నాడు అమ్మో కొత్త స్కూటీ కొన్నా నాకు యాక్సిడెంట్ జరగచ్చు జరగకపోవచ్చు జరగవచ్చు జరగకపోవచ్చు మేబీ మేబీ నాట్ మేబీ మేబీ నాట్ అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు ఒక్కొక్కసారి జరుగుతుంది యాక్సిడెంట్ ఒక్కొక్కసారి జరగదు అది నెగిటివ్ థింకింగ్ సో జరుగుతుంది జరగదు అనే దాని మీద తన ఫ్యూచర్ ఆధారపడి ఉంది నేను ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నానో నేను ఎలాంటి ఎనర్జీని బయటికి పంపిస్తున్నాను అదే నాకు జరుగుతుంది సో మీ జీవితం మారాలంటే మీ ఆలోచన విధానం మారాలి నా జీవితం మారట్లేదు అంటే కుదరదు మీరు ఎప్పుడైతే మీ ఆలోచన విధానం మారుస్తారో మీరు మాట్లాడే విధానం మారుస్తారో మీ భావన క్షేత్రం మారుస్తారో మీ జీవితం మారుతుంది నా జీవితం మారట్లేదు మాత్రం అనకండి నేను మారితే నా జీవితం మారుతుంది అది మనం నేర్చుకుందాం మూడవది పాజిటివ్ థింకింగ్ అదే స్కూటీతో వెళ్తాడు కాన్ఫిడెన్స్గా అనమాట కాన్ఫిడెన్స్గా నేను వెళ్ళి వస్తా అంటాడు సేఫ్గా వెళ్ళి సేఫ్గా వస్తా అంటాడు హాయిగా సేఫ్గా వెళ్ళి మంచిగా వస్తాడు ఓకే నాలుగవది మిరాకులస్ థింకింగ్ అద్భుతమైన ఆలోచనలు ఏంటంటే నేను వెళ్ళి వస్తా ముప్పై నిమిషాల్లో వెళ్ళేసి వచ్చేస్తా అని గోల్ పెట్టుకుంటాడు సాధిస్తాడు కొడతాడు అది మిరాకులస్ థింకింగ్ మనకి ప్లాన్స్ అంటూ ఉండాలి ఒక కోర్స్ అంటూ ఉండాలి ప్రతిదీ సాధించడానికి ఒక గోల్ పెట్టుకుందాము చదవడానికి స్వాధ్యానికి ఒక గోల్ పెట్టుకుందాము ధ్యానానికి ఒక గోల్ పెట్టుకుందాము సజ్జన సాంగత్యానికి ఒక గోల్ పెట్టుకుందాము అది ఒక టైం పెట్టుకుని సాధించేద్దాం చిన్నప్పుడు మనకి టైం టేబుల్స్ ఉండేవి ఈ పీరియడ్ ఈ సబ్జెక్టు ఈ పీరియడ్ ఈ సబ్జెక్టు మనకి ప్లాన్స్ లేవు ఫ్యామిలీ ప్లానింగ్లు ఉన్నాయి కెరియర్ ప్లానింగ్లు ఉన్నాయి ఫైనాన్షియల్ ప్లానింగ్లు ఉన్నాయి రిటైర్మెంట్ ప్లానింగ్లు ఉన్నాయి సోల్ ప్లానింగ్ చేద్దామా వద్దా ఆత్మ పురోగతికి మనం చేద్దామా లేదా ఆత్మ భవిష్యత్తుకై మనం ఆలోచిద్దామా వద్దాం అది మనకి వాళ్ళ మెసేజెస్ బాగున్నాయా ఒకసారి పత్రిజీకి గట్టిగా చెప్పకూడదాం ఎంతో చక్కని మెసేజెస్ మనకి వాళ్ళు అందించారు సో థ్యాంక్ యూ వెరీ మచ్ మై డియర్ ఫ్రెండ్స్ మై డియర్ మాస్టర్స్ మై డియర్ గాడ్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మేడం మీ మూడ్ లాంగ్వేజ్లో మెసేజెస్ అందించినందుకు మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ ఒకసారి గట్టికి అండి